Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియో విద్యా హక్కు చట్టం 2009 అందలి సెక్షన్లు పార్ట్ 2 కింద నేర్చుకుందాం. ఫ్రెండ్స్, RTE 2009లో మొత్తం ఉన్న సెక్షన్లు 38 సెక్షన్లు. ఇది రాబోయే DSC ఎగ్జామ్స్లో అభ్యర్థులకు యూజ్ అవ్వాలని కోరుతూ వీడియోలోకి వెళ్ళిపోదాం. RTE 2009 నందు మొత్తం 38 సెక్షన్లు కలవు. ఈ 38 సెక్షన్లలో మొదటి 17 సెక్షన్లని పార్ట్ 1లో అందించడం జరిగింది. ఫ్రెండ్స్, 18 నుంచి మరికొన్ని సెక్షన్లను చూద్దాం. సెక్షన్ 18 గుర్తింపు మరియు ధృవీకరణ పత్రం లేకుండా ఏ బడిని కూడా ప్రారంభించకూడదు. సెక్షన్ 19 బడులకు సంబంధించిన ప్రమాణాలు మరియు నియమాలను గురించి తెలియజేస్తుంది. సెక్షన్ 20 కేంద్ర ప్రభుత్వ ప్రకటన ద్వారా చట్టంలోని నియమాలు ప్రామాణికాల నుండి తొలగించడం లేదా కొత్తగా చేర్చడం ద్వారా షెడ్యూళ్లను సవరించవచ్చును. నెక్స్ట్ సెక్షన్ 21 బడి యాజమాన్య సంఘం గురించి తెలియజేస్తుంది. సెక్షన్ 22 బడి యొక్క అభివృద్ధి ప్రణాళికను గురించి తెలియజేస్తుంది. సెక్షన్ 23 టీచర్ల నియామకానికి సంబంధించిన అర్హతలను గురించి తెలియజేస్తుంది. సెక్షన్ 24 టీచర్ల యొక్క విధులు మరియు వారి సమస్యల యొక్క పరిష్కారాన్ని గురించి తెలియజేస్తుంది. సెక్షన్ 25 ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి 1:30 గురించి తెలియజేస్తుంది. సెక్షన్ 26 పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేయుట అన్న అంశం గురించి వివరిస్తుంది. సెక్షన్ 27 ఉపాధ్యాయులను ప్రైవేటు పనులకు పంపడం నిషేధం అన్న అంశం గురించి తెలియజేస్తుంది. సెక్షన్ 28 ఉపాధ్యాయులు ప్రైవేటు ట్యూషన్స్ చెప్పడం నిషేధం అన్న అంశం గురించి మనకు వివరిస్తుంది. ఇది రానున్న DSC ఎగ్జామ్స్లో one of the most important topic friends. మిగిలిన సెక్షన్లను గురించి పార్ట్ 3లో అందిస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.